హాయ్ ఫ్రెండ్స్, ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా పశువుల పాక తయారు చేశాం ఫ్రెండ్స్. పశువుల పాకను చూపిస్తున్నాను. చర్చిలో పశువుల పాక కట్టాము. పశువుల పాకకి తయారు చేసాము. ఇంకా దానికి ఏర్పాట్లు చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే తయారు చేసాము. ఇంకా దీనికి డెకరేషన్ చేసే పని ఉంది ఫ్రెండ్స్. వరకు తయారు చేసి పెట్టాము. ఇక్కడ కూడా పశువుల పాక ఇంకా లైటింగ్ దీనికి అన్నీ ఏర్పాటు చేయాలి. పశువుల పాక అది తయారు చేసి పెట్టాము ఫ్రెండ్స్, చూడండి. యేసుప్రభుని దర్శించడానికి చిన్నపిల్లలు వచ్చారు ఫ్రెండ్స్. మామూలుగా పాక ఏర్పాటు చేయలేదు, తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్. చిన్నారు బాలయేసులు దర్శిస్తారు, చిన్న బాలలు వచ్చారు. అటు నాకు వెళ్ళా. సరే.